స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
అన్ని పార్టీలకు సంబంధించినటువంటి బీసీ నాయకుల ఆధ్వర్యంలో Siddipet జిల్లాలో పూర్తిగా పనిచేయడం జరిగింది. Siddipet జిల్లాలో బంద్లో భాగంగా ఈరోజు తొగుట మండలంలో కూడా, తొగుట మండల కేంద్రంలో, ఈ తొగుట మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో కూడా స్వచ్ఛందంగా చాలామంది ఈరోజు షాపులు బంద్ చేయడం అనేది జరిగింది. విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, ఇలా హోటల్స్ అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడం అనేది జరిగింది. మాకు అరవై శాతం ఉన్న జనాభాకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అడిగితే ఒక కుట్రపూరితంగా కొద్ది మంది హైకోర్టుకి వెళ్ళి, సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇలా స్టే తెచ్చి మనం ఇవాళ బీసీలను అణగదొక్కాలని చూస్తున్నారు. రిజర్వేషన్ మాకు కాదు, ఎనిమిది తొమ్మిది శాతం ఉన్న మీ ఓసీలకు మేము రిజర్వేషన్ ఇచ్చి మిగతా స్థానంలోనే మా మైనార్టీలు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, ఆ బీసీలను పోటీ చేయాలని మేము ఈ బంద్ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో, జిల్లా జేఏసీ బీసీ ఆధ్వర్యంలో జిల్లా బంద్లో భాగంగా ఈరోజు తొగుట మండల కేంద్రంలో కూడా అన్ని రకాల షా దుకాణాలను, సముదాయాలను కూడా బంద్ చేయించడం జరిగింది. ఎందుకంటే బీసీలకు ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం జనాభా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే కొంతమంది దాన్ని అడ్డుకొని కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేసి కుట్రపూరితంగా కోర్టుకు వెళ్ళి మరి ఆ వచ్చినటువంటి రిజర్వేషన్ను రద్దు చే రద్దు చేయించడం జరిగింది. మరి ఈ బీసీలకు యాభై ఆరు శాతము ఇవ్వకపోయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీల తరపున కూడా పోరాడి నలభై రెండు శాతం ఖచ్చితంగా ఇప్పించాలని, అన్ని పార్టీలు కూడా నలభై రెండు శాతం ప్రభుత్వ పరంగా, ఒకవేళ కోర్టు పరంగా న్యాయం జరగకపోతే తప్పకుండా అన్ని పార్టీలు కూడా ఆలోచించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కోరుకుంటూ.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.